లోకం మొత్తం చీకటి శక్తులు తుపాకీ రాజ్యం చేస్తుందా? పెత్తందారుల అగ్ని శ్వాసల తుఫాను గాలులు వీస్తుందా?
లోకం మొత్తం చీకటి శక్తులు తుపాకీ రాజ్యం చేస్తున్నా, పెత్తందారుల అగ్ని శ్వాసల తుఫాను గాలులు వీస్తున్నా.
కార్పొరేట్లు సరికొత్త మాయతో కొట్టుకలే తెగ కొస్తున్నా, అందరి హక్కులు అనగ దొక్కుతూ రక్త చరిత్రను రాస్తున్నా. మూగబోవురా మానవులే, బిగిసి రాయి మా పిడికిళ్ళే, పోరాడితే పోయేవి ఒక్కటే, అవి మా బానిస సంకెళ్ళే. ఎర్రని సైన్యం, ఎర్రని సైన్యం, ఎర్రని సైన్యం కదిలింది, కత్తులపైనే కవాతు చేస్తూ కదం తొక్కుతూ సాగింది. రాజకీయమను ముసుగు వేసుకొని మతోన్మాదులే వస్తున్నా, కట్టుకథల ఆ పెట్టుబడే ఈ కుట్రకు కొమ్మును కాస్తున్నా.
రాజకీయమను ముసుగు వేసుకొని మతోన్మాదులే వస్తున్నా, కట్టుకథల ఆ పెట్టుబడి ఈ కుట్రకు బొమ్మలు కాస్తున్నా.
విలువలన్నీ బలి పశువుల్లాగా విలవిలలాడుతూ చస్తున్నా, మనుషులంత మర మనుషుల్లాగా బిత్తర చూపులు చూస్తున్నా. ఆగిపోదురా భాష, మానవత్వమే మా శ్వాస, సమ సమాజ సంస్థాపనార్థమే శ్రామిక జన విప్లవ ఘోష. ఎర్రని సైన్యం, ఎర్రని సైన్యం, ఎర్రని సైన్యం కదిలింది, కత్తులపైనే కవాతు చేస్తూ కదం తొక్కుతూ సాగింది. అన్ని వనరులు ఉన్న భూమిపై ఆకలి కేకలు పోవాలి, ఫ్యాక్టరీలలో కార్మికులంతా హక్కుదారులే కావాలి.
అన్ని వనరులు ఉన్న భూమిపై ఆకలి కేకలు పోవాలి, ఫ్యాక్టరీలలో కార్మికులంతా హక్కుదారులే కావాలి.
ఆడవాళ్ళు ఆత్మాభిమానంతో స్వతంత్రంగా జీవించాలి, పువ్వ పెట్టు రైతన్నల చావులు ఇప్పటికిప్పుడే ఆపాలి. నిరుద్యోగమే పోవాలి, బతుక్కి భద్రత కావాలి, వర్గరహిత స్వర్గాన్ని నేలపై ఎప్పటికైనా తేవాలి.
ఎర్రని సైన్యం,
ఎర్రని సైన్యం, ఎర్రని సైన్యం కదిలింది, కవాతు చేస్తూ కదం తొక్కుతూ సాగింది.
కత్తులపైనే
ఎర్రని సైన్యం, ఎర్రని సైన్యం, ఎర్రని
హలో హలో హలో
చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు,
సైన్యం కదిలింది. కత్తులపైనే కవాతు చేస్తూ కదం తొక్కుతూ సాగింది.
చప్పట్లు. మేడం ఒక్కరోజులోనే డాన్స్ చేస్తారు. చప్పట్లే కళాకారు.
హలో.
ఎర్రజెండా, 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 ఎర్రజెండా.
వావ్.
భగత్ సింగ్ బాటలో ఎర్రజెండా, ఓ సుందరయ్య ఆశయమే ఎర్రజెండా. భగత్ సింగ్ బాటలో ఎర్రజెండా, ఓ సుందరయ్య ఆశయమే ఎర్రజెండా. మృత వీరుల త్యాగమే ఎర్రజెండా, మాతృమూర్తి ప్రేరణే ఎర్రజెండా, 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 ఎర్రజెండా.
వావ్. చప్పట్లు.
హలో హలో, గట్టిగా
హలో మిత్రులారా, కళాకారులకు చప్పట్లు, చప్పట్ల ద్వారా అందరూ అభినందనలు తెలియజేయాలి. అమ్మాయిలు.
బాధపడే బతుకుల్లో ఎర్ర జెండా, పేదవాళ్ళ మనసుల్లో ఎర్ర జెండా. బాధపడే బతుకుల్లో ఎర్ర జెండా, పేదవాళ్ళ మనసుల్లో ఎర్ర జెండా. పోరాడే చేతుల్లో ఎర్ర జెండా, కదలాడే చరిత్రలో ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
పంట పొలం చెమట ఫలం ఎర్ర జెండా, శ్రమజీవుల సహవాసం ఎర్ర జెండా పంట పొలం చెమట ఫలం ఎర్ర జెండా,
గట్టిగా చప్పట్లు కొట్టాలబ్బా.
శ్రమజీవుల సహవాసం ఎర్ర జెండా, మేధావుల భావననే ఎర్ర జెండా, నవయువతకు స్వాగతమే ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
ఆహా.
రామాంజనేయులు గారు, మన సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కామ్రేడ్ ఎంఏ గఫూర్ గారు, వేదిక పైన ఉన్న జిల్లా కార్యదర్శి వెంకటేశ్వర్లు, గౌస్ దేశాయ్, రామన్న, నిర్మలమ్మ అందరికీ, ముఖ్యంగా ఎండలో కూడా ఈ సభను విజయవంతం చేస్తున్న మీ అందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తూ, గఫూర్ గారు, వెంకటేశ్వర్లు గారు చాలా విషయాలు చెప్పారు. ఈరోజు ఎక్కువ మంది పత్రికలు చూసి ఉంటారు, అందరూ చూడకపోయి ఉండొచ్చు, ఎక్కువ మంది చూసి ఉంటారు. ఈనాడులో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, సాక్షిలో వచ్చింది, ప్రజాశక్తిలో వచ్చింది, అన్ని పత్రికలు ప్రముఖంగా వచ్చింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గం దుద్దికుంట అనే గ్రామం, ఆ మండలం సింహాద్రిపురం అనే మండలంలో నలభై ఏళ్ల యువ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన ఒక్కడే ఆత్మహత్య చేసుకోలేదు, ఆయన భార్యకు ఉరేశాడు, ఆయన కూతురుకు ఉరేశాడు, మరో కూతురుకు ఉరేశాడు. వాళ్ళందరినీ ఆ రకంగా చనిపోయిన నిర్ధారించుకున్న తర్వాత ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఏమిటి దౌర్భాగ్యం అని చెప్పేసి అడుగుతూ ఉన్నా. ఎందుకని అలా చేశాడు? తను మాత్రమే చనిపోతే వాళ్ళందరూ మిగిలితే ఆ తర్వాత అప్పుల వాళ్ళందరూ వాళ్ళని వేధిస్తారు, ఆ బాధలు లేకుండా కూడదు, పోతే అందరం కలిసే పోవాలని చెప్పేసి నలుగురు కుటుంబ సభ్యులు ఒకేసారి ఆత్మహత్య చేసుకున్నారంటే ఎంత దౌర్భాగ్య స్థితిలో మన రైతన్నులు ఉన్నారు ఆలోచించమని చెప్పేసి మీకు మనవి చేస్తున్నా. ఆయనకు ఒక ఎకరా యాభై సెంట్ల భూమి ఉందట. ఆ ఒక ఎకరా యాభై సెంట్ల భూమికి తోడు మరొక పది ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేశాడట. వరుసగా మూడు నాలుగు సంవత్సరాలు అప్పులు అవుతున్నాయి, పంటలు గిట్టుబాటు కాలే, అప్పులు పెరిగిపోయాయి, ఒత్తిళ్ళు ఎక్కువైనాయి, ఇక లాభం లేదని చెప్పేసి ఆత్మహత్య శరణమని చెప్పేసి ఆ రకం కుటుంబం చనిపోయింది. ఎక్కడా? మాజీ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో. అది వాళ్ళ మండలం సింహాద్రిపురం.
మన నంద్యాల జిల్లా కొత్తపల్లె మండలంలో పేపర్లో వచ్చింది, ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. గడిచిన నెల రోజుల్లో తుగ్గలి మండలంలో, ఆలూరు మండలంలో, దేవనకొండ మండలంలో, పత్తికొండ మండలంలో, ప్రతి మండలంలో అక్కడొకరు అక్కడొకరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలిస్తే ప్రతిరోజు ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో ఏదో ఒక మూల రైతులు, కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఏంటి దౌర్భాగ్యం? ఎవరు కారణం దీనికి? పాలించిన పాలకులు కాదా? నిన్న దాకా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి, ఈ రోజు పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు, వీళ్ళ యొక్క రైతు వ్యతిరేక పాలనా విధానాలు కాదా? ఆలోచించమని మీకు మనవి చేస్తున్నాను. రైతులు, కౌలు రైతులు ఆత్మహత్యలే కాదు, గడిచిన పది సంవత్సరాల్లో బీజేపీ పాలనలో వ్యవసాయ కార్మికుల కుటుంబాలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి. ఆ రకంగా గ్రామీణ భారతంలో పేదలు, రైతులు, వ్యవసాయ కూలీలు, కౌలు రైతులు వందల వేల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఈ ప్రభుత్వాలకు పాలించే నైతిక అర్హత ఉందా? ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. అందుకే సిపిఎం పార్టీగా ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం ఢిల్లీలో లేదా ఉత్తరప్రదేశ్లో, మహారాష్ట్రలో, రాజస్థాన్లో రైతాంగం చేస్తున్న పోరాటాలకు సిపిఎం పార్టీ సంపూర్ణంగా సంభ సంఘీభావం ప్రకటిస్తూ ఉంది. రైతులతో చర్చ చేయండి. సుప్రీంకోర్టు చెప్పింది మనం చెప్పడం కాదు. నిరాహార దీక్ష చేస్తున్నాడు ఒక రైతు నాయకుడు జగ్జిత్ సింగ్ దల్లేవాలని, డెబ్బై ఏళ్ల వయసు, ఇరవై ఐదు రోజులైంది. సుప్రీంకోర్టు చెప్పింది పంజాబ్ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, ఆ రైతు నాయకునితో మాట్లాడండి. ఆయన సమస్య ఆయన ఇంటి కోసం కాదు, రైతుల యొక్క పంటలకు మద్దతు ధర కావాలి. రెండు వేల ఇరవై ఒకటిలో నరేంద్ర మోడీ హామీ ఇచ్చాడు, మాట తప్పాడు. అందుకని ఆయన దీక్ష చేస్తూ ఉన్నాడు. వందల మంది, వేల మంది రైతులు ఢిల్లీకి వస్తూ ఉంటే ఆ రైతులను జల ఫిరంగులతోటి, లాఠీలతోటి ఢిల్లీకి రాకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. నోయిడా అనే ప్రాంతంలో పరిశ్రమలకు భూములు ఇస్తే రైతులకు ఇప్పటిదాకా పరిహారం ఇలా భూములు ఇచ్చి ఇరవై ఏళ్ళు అయింది, మాకు న్యాయమైన పరిహారం అని చెప్పేసి పోరాడుతుంటే నూట పన్నెండు మంది రైతులు, అందులో మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళని జైల్లో వేశారు. ఏం కేసు కింద? ఒక ఎస్ఐని చంపనీకి వచ్చారు అని చెప్పేసి హత్యా ప్రయత్నం నేరం కింద కుట్రపూరితంగా నూట పన్నెండు మందిని జైల్లో వేశారు. ఇదేనా ప్రజాస్వామిక పరిపాలన? ఇదేనా రైతు పాలన? అందుకోసమని మీకు అధికారం కావాలని చెప్పేసి సిపిఎం పార్టీ ప్రశ్నిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కరువు వస్తే నూట మూడు మండలాలు కరువుగా ప్రకటించారే, ఒక్క రూపాయిన రైతు సాయం అందించారా? ఈ సంవత్సరం ఇరవై నాలుగులో యాభై నాలుగు మండలాల్లో కరువుగా ప్రకటించారే, ఎక్కడన్నా ఒక్క రూపాయి సబ్సిడీ ఇచ్చారా?
అందుకనే మేము కోరుతున్నాం, వేరే మార్గం లేదు. ఎర్ర జెండా ద్వారా ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడాలి, మన హక్కు మనం సాధించుకోవాలి. ఆ రకంగా రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు మొత్తం ఏకమై రాబోయే కాలంలో ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడదాం, మన హక్కులు సాధించుకుందామని చెప్పేసి మీకు అందరికీ మనవి చేస్తూ, నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.
చేనేత కార్మికుల సమస్యలు మిన్నో, ప్రాజెక్టులు నిర్మించి రైతులకు నీళ్ళు ఇచ్చేదాని మిన్నో, లేకుంటే యువకులకు ఉద్యోగాలు ఇచ్చేదానికి పరిశ్రమల కోసమో పోరాడితే ఎవరికేం అభ్యంతరం లేదు.